పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాపై భద్రాద్రి జిల్లాలో పెద్ద ఎత్తున దాడులు నిర్వహించారు. దీంతో పేదలు కడుపు కొట్టి నోటికాడి బియ్యాన్ని బుక్కాలని చూసిన పందికొక్కుల భరతం పట్టారు పౌర సరఫరా శాఖ అధికారులు. దీంతో భారీ రేషన్ దందా మాఫియా రింగ్ బట్టబయలైంది. మూడు వందల క్వింటాళ్ల సన్నబియ్యం నల్లబజారుకు మళ్లింపుకు చెక్ పెట్టారు అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి SPURTHI INDIA NEWSకు అందిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాపై నడుస్తున్న మాఫియా రింగును నిఘా విభాగం పెద్ద ఎత్తున ఛేదించింది. ఈ మొత్తం వ్యవహారంపై జరిగిన ప్రత్యేక కార్యాచరణ వివరాలను జిల్లాలో అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్ శుక్రవారం జరిగిన పాత్రికేయ సమావేశంలో వెల్లడించారు. అక్రమ రవాణాపై నిఘా. పాల్వంచలో టాస్క్ ఫోర్స్ ఆపరేషన్. డిసెంబర్ రెండున సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు తెలంగాణ విజిలెన్స్ టాస్క్ ఫోర్స్ మరియు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కలిసి పాల్వంచలోని జీసీసీఎస్ మండల level stock point M L S point వద్ద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. పీడీఎస్ సన్న బియ్యం పెద్ద ఎత్తున నల్లబజారుకు మళ్లిస్తున్నారని వచ్చిన విశ్వసనీయ సమాచారం ఆధారంగానే ఈ ఆపరేషన్ చేపట్టబడింది. ఈ సమయంలో A P twenty A V one eight ninety nine number గల బజాజ్ పల్సర్పై వచ్చిన యువకుడు స్టాక్ పాయింట్లోకి ప్రవేశించి incharge Satyavathi, data entry operator Banoth కృష్ణకుమార్కు పత్రాలు అందజేశాడు. ఇద్దరూ వివరాలు నమోదు చేసి తిరిగి అతనికి పత్రాలు ఇచ్చిన తీరుపై నిఘా అధికారులు అనుమానించారు. తక్షణం ప్రధాన గేటు వద్ద ఆ యువకుడిని ఆపి విచారించగా అతడి పేరు ప్రశాంతని, స్టేజ్ వన్ కాంట్రాక్టర్ ఎన్ శ్రీనివాస్కు అసిస్టెంట్గా పనిచేస్తున్నట్టు తెలిపాడు. జీపీఎస్ ట్రాకింగ్లో మోసం. ఆరు వందలు సంచులు పీడీఎస్ బియ్యం మాయం. ప్రశాంత్ ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం మల్లారం ఏఎంసీ గోదాములో నుంచి రావాల్సిన పీడీఎస్ సన్న బియ్యాన్ని తాము జీపీఎస్ ట్రాకింగ్ వ్యవస్థను మార్చి lorry number T S twenty nine T five one three నైన్కు truck chit number four three four సిక్స్తో నకిలీ ఎంట్రీలు సృష్టించి ఎంఎల్ఎస్ పాయింట్తో కలిసి అక్రమంగా నమోదు చేసి తిరిగి లారీని మళ్లించారని తెలిపాడు. దీంతో ఆరు వందల సంచులు అంటే మూడు వందల క్వింటాళ్ల పీడీఎస్ బియ్యం నల్లబజారుకు మళ్లించినట్లు స్పష్టమైంది. ఈ చర్యలతో ప్రభుత్వానికి భారీ ఆర్థిక నష్టం వాటిల్లిందని అధికారులు తెలిపారు. Stage one contractor N Srinivas arrest. Rice miller mafia లింకులు. తదుపరి దర్యాప్తులో కాంట్రాక్టర్ ఎన్ శ్రీనివాస్ను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో తన భార్య ఎన్ సరోజా పేరుతో కాంట్రాక్టర్గా పనిచేస్తున్నట్లు, Manuguru rice miller Narahari minus Ramya rice ట్రేడర్స్కు GPS మార్చిన లారీలను తరలించి పీడీఎస్ బియ్యం అప్పగించే వ్యవస్థ కొనసాగుతున్నట్లు, ఒక్కో లారీకి యాభై వేల రూపాయల చొప్పున ఐదుసార్లు ఈ రవాణా చేసినట్లు ఒప్పుకున్నాడు.
లారీ డ్రైవర్ అనిల్ అదుపులోకి, సాక్ష్యాలతో రికవరీ. విజిలెన్స్ బృందం T S twenty nine T five one three nine number గల లారీని నగిరిపేట అవుట్స్కర్ట్స్ వద్ద గుర్తించింది. డ్రైవర్ అనిల్ కుమార్ విచారణలో రైస్ మిల్లర్ నరహరి సూచనల మేరకు లారీని నిలిపివేయడం, బియ్యం దాచి ఉంచడం అంగీకరించాడు. లారీ స్వాధీనం చేసుకుని పంచుల సమక్షంలో సన్నబియ్యం రికవరీ జరిగింది. ఎంఎల్ఎస్ పాయింట్ సిబ్బంది, పీడీఎస్ డీలర్ల సూటిగా ప్రమేయం ఎంత? దర్యాప్తులో incharge Satyavathi, data entry operator Krishnakumar నేరాన్ని ఒప్పుకున్నారు. దర్యాప్తులో తేలిన ముఖ్య విషయాలు: పలు ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ల ఒత్తిడికి లోనై నకిలీ ఎంట్రీలు చేసినట్లు, అసలు బియ్యం డీలర్లకు ఇవ్వకుండా అందుకున్నట్లు బయోమెట్రిక్ సంతకాలు చేయించినట్లు, నకిలీ రసీదుల కోసం లంచాలు స్వీకరించినట్లు అందరూ అంగీకరించారు. ఈ ప్రక్రియ అంతా ఒక పీడీఎస్ మాఫియా రింగ్ ఆధ్వర్యంలో సాగుతోందని స్పష్టమైంది. కేసులు, చట్టపరమైన చర్యలు. అదనపు కలెక్టర్ వేణుగోపాల్ తెలిపారు. ఈ వ్యవహారం కింది నేరాలకు స్పష్టమైన ఉదాహరణ. Criminal breach of trust, I P C మూడు వందల పదహారు, మిస్చీఫ్ ఐపీసీ మూడు వందల ఇరవై నాలుగు, మోసం ఐపీసీ మూడు వందల పద్దెనిమిది, క్రిమినల్ కుట్ర ఐపీసీ అరవై ఒకటి. ఈ కింది చట్టాలు: అత్యవసర వస్తువుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, Telangana State Public Distribution System Control Order రెండు వేల పదహారు పలు నిబంధనలను ఉల్లంఘించినట్లు నిర్ధారించబడింది. పోలీసులకు అధికారిక ఫిర్యాదు నమోదు చేసి నిందితులపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సమావేశంలో పాల్గొన్న అధికారులు. ఈ సమావేశంలో డీసీఓ ప్రేమ్కుమార్, పౌర సరఫరాల శాఖ మేనేజర్ త్రినాథ్ బాబు, అంజయ్య, ఓఎస్డి తదితరులు పాల్గొన్నారు. మరి ఇటువంటి అక్రమాలు మీ చుట్టుపక్కల జరుగుతున్నాయా? కళ్లముందే అన్యాయం జరుగుతున్నా మీ వాణి వినిపించేందుకు సరైన వేదిక, సహకారం లేదని చింతిస్తున్నారా? అయితే ఇప్పుడే SPURTHI INDIA NEWS crime investigation టీంకు సమాచారం అందించండి. మీ వివరాలు గోప్యంగా ఉంచుతాం. సంబంధిత శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యకు చెక్ పెట్టేందుకు SPURTHI INDIA NEWS team ఎప్పుడూ సిద్ధంగా ఉంది. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నర్హరి అని అతని ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉన్నట్టుగా తెలిసింది. ఆయన పేరు కూడా మేము తీసుకొని కేసు రిజిస్టర్ చేయడానికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ అయిన తర్వాత ఇంకా మిగతా విషయాలు కూడా వాళ్ళ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ద్వారా కూడా ఇంకా మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
కొత్తగూడెం కొత్తగూడెం ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు.
లేదు.
ఈ బైక్ అతను మహబూబాబాద్ కేసు అమ్ముతా ఉన్నారు సార్. ఆయనకి దీనికి సంబంధం సార్.
ఆయన స్టేజ్ వన్ గుమస్తా, stage one stage one contractor యొక్క గుమస్తా.
పదమూడు మంది మీద కేసు అయిందండి.
పదిహేను పదివేలు ఇస్తానంటే నేను ఏం వెళ్తాను, తెలియదు. ఇది ఇది అక్కడక్కడ వెళ్ళరా బాబు అంటే వెళ్తా. ఏముంది, నాకు పదివేలు ఇచ్చి బండి వేసుకుని తిరిగి.
ఇప్పుడు మేము కేసు రిజిస్టర్ చేయమనే కదా మనం కేసు ఫైల్ చేయమంటాము.
ఆ బండికే ఉంది బీఆర్ఎస్.
పోలీస్ ఇంటరాగేషన్లో కూడా కొన్ని బయటకు వస్తాయి. దాంట్లో ఇంకెంతమంది ఉంటారు అనేది తెలియదు.
ఎఫ్ఐఆర్ అయిందా సార్?
ఆ ఎఫ్ఐఆర్
ఆ బండి ఆ బండికే ఉంది.
బైక్ బైక్ పాల్వంచలో రేషన్ డీలర్ ఎంతమంది?
గుమస్తా బండి. ఈ అదే నరహరి బండి గుమస్తా బండి.
మొత్తం టోటల్.